శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం ముప్పై ఐదు ముప్పై ఆరు శ్లోకాలను తెలుసుకుందాము. ముప్పై ఐదవ శ్లోకము. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాం. ఏతాన్న హంతుం ఇచ్ఛామి, వీరిని చంపుటకు ఇష్టపడను. ఘ్నతః అపి చంపబడినను. మధుసూదన ఓ మధుసూదన కృష్ణ, త్రైలోక్య రాజ్యస్య మూడు లోకముల రాజ్యాధిపత్యము, హేతోహో నిమిత్తమైనను, మహీకృతే భూమండలము కొరకు అయితే, కిం ను చెప్పవలసినది ఏమి? భావం: ఓ మధుసూదన కృష్ణ, వారు నన్ను చంపడానికి సిద్ధపడినప్పటికీ నేను వారిని చంపడానికి ఇష్టపడను. మూడు లోకాల రాజ్యాధిపత్యం కోసం కూడా నేను వారిని చంపడానికి సిద్ధపడను. ఇక ఈ భూమి మీద అధికారం కోసం వారిని చంపడం గురించి చెప్పనవసరం లేదు కదా. వివరణ: భూమి మీద అధికారం కంటే మూడు లోకాల రాజ్యాధిపత్యం పెద్దది. మూడు లోకాల రాజ్యాధిపత్యం ఇచ్చినా కూడా నేను వారిని చంపను అంటే ఇక ఈ భూమి మీద అధికారం కోసం నేను చంపుతానా అని అంటున్నాడు అర్జునుడు. మధుసూదన అనే పేరు శ్రీ మహావిష్ణువుకు సంబంధించినది. శ్రీకృష్ణుడు విష్ణువు అవతారం కాబట్టి ఈ పేరు ఆయనకు కూడా వర్తిస్తుంది. మధువు అనే రాక్షసుడిని సంహరించినందువల్ల శ్రీ మహావిష్ణువుకు మధుసూదనుడు అనే పేరు వచ్చింది. దీని వెనుక కథను సంక్షిప్తంగా తెలుసుకుందాం.
పూర్వం సృష్టి ప్రారంభంలో శ్రీ మహావిష్ణువు పాలసముద్రంపై ఆదిశేషునిపై యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన నాభి నుండి కమలం పుడుతుంది. ఆ కమలం నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవిస్తాడు. అదే సమయంలో ఆయన చెవి నుంచి మధువు మరియు కైటభుడు అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు పుడతారు. వీరు మహాపరాక్రమవంతులు. పుట్టిన వెంటనే వీరు లోకాలను పీడించడం మొదలు పెడతారు. వారు బ్రహ్మదేవుడిని కూడా బెదిరించి ఆయన దగ్గర నుంచి వేదాలు అపహరించడమే కాకుండా సృష్టి కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు బ్రహ్మ శ్రీ మహావిష్ణువును వారిని సంహరించమని వేడుకుంటాడు. శ్రీ మహావిష్ణువు హయగ్రీవ అవతారం ఎత్తి తన చక్రంతో వారిని సంహరించి వేదాలను రక్షిస్తాడు. మధువు అనే రాక్షసుడిని సంహరించడం వల్ల విష్ణువుకు మధుసూదనుడు అనే పేరు వచ్చింది. ఇది భక్తులకు రక్షణ, దుష్టులకు శిక్షణ అనే భగవంతుని లీలను తెలియచేస్తుంది. ముప్పై ఆరవ శ్లోకం. నిహత్యధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. నిహత్య చంపినచో, నహ మనకు, కా ప్రీతి ఎట్టి సంతోషము, స్యాత్ కలుగును, పాపమేవాశ్రయేదస్మాన్ పాపం ఏవ ఆశ్రయేత్ అస్మాన్, పాపం ఏవ పాపమే, ఆశ్రయేత్ అంటే చుట్టుముట్టును, అస్మాన్ అంటే మనలను, హత్వైతానాతతాయినః హత్వా ఏతాన్ ఆతతాయినః, హత్వా అంటే చంపుట వలన, ఏతాన్ ఇట్టి, ఆతతాయినః దుష్టులను. భావం: ఓ జనార్దన శ్రీకృష్ణ, ఈ ధృతరాష్ట్ర కుమారులను చంపుట వలన మేము ఎట్టి ఆనందమును పొందగలము? ఇట్టి దుర్మార్గులను చంపినచో మాకు పాపమే సంక్రమించును.
జనార్దన అంటే ప్రజలకు సహాయం చేసేవాడు, లేకుంటే జనన మరణ చక్రం నుండి విముక్తి కలిగించేవాడు అని అర్థం. జనార్దన అనే పేరు విష్ణువుకు లేదా శ్రీకృష్ణుడికి ఉపయోగిస్తారు. వివరణ: అర్జునుడు యుద్ధం వల్ల కలిగే ఫలితాల గురించి ఆలోచిస్తున్నాడు. కౌరవులను చంపడం వల్ల తనకు, తన సోదరులకు ఎలాంటి ఆనందం లభిస్తుంది అని ప్రశ్నిస్తున్నాడు. రాజ్యాన్ని గెలుచుకున్న రక్త సంబంధీకులను కోల్పోయి పాప భీతితో బ్రతకడం వల్ల కలిగే సంతోషం శూన్యమని అతని భావం. వీరు ఆతతాయులైనప్పటికీ వీరిని సంహరిస్తే మాకు పాపమే సంక్రమిస్తుంది. ఇక్కడ ఆతతాయి అనే పదం చాలా ముఖ్యం. ధర్మశాస్త్రాల ప్రకారం ఆతతాయిలు అంటే ఇతరులకు హాని కలిగించేవారు. అటువంటి ఆతతాయిలను చంపడం పాపం కాదు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. కానీ అర్జునుడు వారు తన బంధువులు కాబట్టి వారిని చంపడం వల్ల తనకి పాపమే వస్తుంది అని అర్జునుడు భయపడుతున్నాడు. అర్జునుడి విశ్లేషించే దిశ పూర్తిగా విరుద్ధంగా ఉంది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.